భారతీయ జనతా పార్టీ కొత్త అధ్యక్షుడిగా మాధవ్ అధ్యక్షుడిగా నియమించిన తర్వాత ఒక టాస్క్ లాగా వచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో చిన్నదా పెద్దదా అని చెప్పేసి అనేకంటే కూడా ఎమ్మెల్యే బీజేఎల్పీ నేతలే కొంత నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఎట్లా చూస్తున్నారు, ఇది టీకప్పులో సునామీ అంటారా, లేదంటే ఇప్పుడే ఒక మొదటి మెట్టు పడిందన్నారా?
ఓకే, మొన్న విజయవాడలో జరిగినటువంటి మా రాష్ట్ర అధ్యక్ష ఎన్నికల సమావేశం, దానిలో ఈవెన్ మాధవ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. వారికి అభినందన శుభాకాంక్షలు మరోసారి. అయితే ఆ సందర్భంలో విష్ణుకుమార్ రాజు గారు ఆ మీటింగ్ లో మాట్లాడుతూ కొన్ని విషయాలు చెప్పారు. నేను కూడా అక్కడే ఉన్నాను, మొదటి వరుసలో నేనే ఉన్నాను. అయితే ఒక గణాంకం ఏంటంటే శ్రీకాంత్ గారు, నామినేటెడ్ పోస్టులు, కార్పొరేట్ పోస్టులు ఇన్ని చూసుకుంటే మే మాసంలో 2025లో 22 కార్పొరేషన్స్ అనౌన్స్ చేశారండి. దానిలో 16 టీడీపీ, 3 జనసేన, 1 బీజేపీ. అంటే బీజేపీకి 4.5%, జనసేనకి 13.6%. అలాగే మార్చి 2025లో 47 పోస్టులు మార్కెట్ కమిటీ చైర్మన్, దానిలో 37 టీడీపీ, 8 జనసేన, 2 బీజేపీ. అంటే బీజేపీకి 4.2%, జనసేనకి 17%. నవంబర్ 2024లో 62 పోస్టులు ఇచ్చారు ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ అటువంటి అని. దానిలో టీడీపీ 49, జనసేన 10, బీజేపీ 3, మొత్తం బీజేపీకి 4.8%. సో ఇలాగా ఒక 5% అటు ఇటుగా కొంచెం తక్కువగానే భారతీయ జనతా పార్టీకి నామినేటెడ్ పోస్ట్ లో ఇవ్వటం జరుగుతుంది. అయితే ఒకటండి, ఇప్పుడు మనం కూటమిలో ఉన్నాం, ఎన్డీఏ అలయన్స్ లో ఉన్నాం, మూడు పార్టీలు కలిసి ఎన్నికలకు వెళ్ళాం. మూడు పార్టీలు 2024లో పొత్తుల విషయం మాట్లాడుకొని ఎవరెన్ని సీట్లను మాట్లాడుకుంది మూడు పార్టీలకు సంబంధించిన అగ్రనేతలు. దానిలో భాగంగా కూడా భారతీయ జనతా పార్టీకి 10 ఎమ్మెల్యే సీట్లు, అంటే 175లో 10 అంటే అది కూడా ఇంచుమించు 5%. సో పార్టీ అధినేత, ముగ్గురు పార్టీ అధినేతలు కూర్చుని మాట్లాడుకుని ఆ రకంగా ఒక ఫిగర్ క్యారీ అయ్యి ముందుకు వెళ్ళారు. దీనిలో పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎటువంటి అభ్యర్థులు చెప్పలేదు. ముగ్గురు పార్టీ అధినేతల యొక్క ఇష్టం మీదే, వారి యొక్క సమన్వయం మీద, ఎందుకంటే అలయన్స్ లో ఉన్నప్పుడు కొంచెం గివ్ అండ్ టేక్ పాలసీలు ఉంటాయి, ఆ రకంగానే ముందుకెళ్ళాం.
అవును
ఈ రోజు సంవత్సరం టైంలో కూడా నామినేటెడ్ పోస్టుల విషయంలో కూడా ఏదన్నా ఉంటే పార్టీ అధినేతలు, ఎందుకంటే ఎక్కువ ఇస్తానన్నా ఎవరు కాదంటూ, ఇప్పుడు టీడీపీ కూడా మాకు 80 ఎక్కడ సరిపోతే, మాది పెద్ద పార్టీ, ఎక్కువ మంది కార్యకర్తలు ఉన్నా మాకు ఇంకా ఎక్కువ కావాలని అడగచ్చు, జనసేన కూడా ఎక్కువ కావాలని అడగచ్చు, భారతీయ జనతా పార్టీ ఎక్కువ, అందరూ ఎక్కువ ఇస్తే 100 దాటిపోతారు అక్కడ.
అవును
సో ఇది గివ్ అండ్ టేక్ పాలసీ, కొంత నువ్వు కొంత నేను అన్న భావంతో వెళ్ళాలి. కానీ ఇక్కడ పదవులే పరమావధిగా అయితే ఎవరో మూడు పార్టీ అధినేతలు ఎవరు పనిచేయట్లేదు. మేము పనిచేస్తుంది రాష్ట్ర అభివృద్ధి కోసం, 5.5 కోట్ల ప్రజల సంక్షేమం కోసం.
అవును
ఈ రోజు సంవత్సరంగా కార్యకర్తల్లో అయితే ఇంటర్నల్ గా ప్రతి పార్టీ కార్యకర్త మనసులో ఉంటుందండి, బీజేపీలో ఉంటుంది, జనసేనలో ఉంటుంది. మా భారతీయ జనతా పార్టీ కార్యకర్త మనసులో కూడా కొంచెం ఎక్కువ సీట్లు వస్తే బాగుంటుంది కదా, ఎక్కువ నామినేషన్ పోటీ వస్తే బాగుంటుంది కదా. మేము మా పార్టీ కార్యకర్తగా పార్టీ అధిష్టానం ఎమ్మెల్యేల దృష్టికి, ఎంపీల దృష్టికి, పార్టీ అధ్యక్షుడి దృష్టికి తీసుకువెళ్ళి డిస్కస్ చేస్తాం. అది మా అంతర్గత విషయం, డిస్కస్ చేస్తాం. వాళ్ళు కూడా మనం సరే అయితే మనం ఇంకోసారి మాట్లాడుతాం, కొంచెం ఎక్కువ చేసి చేస్తాం. ఎక్కడ ఈ రోజు వరకు సంవత్సర కాలంలో ఏ ఒక్క భారతీయ జనతా పార్టీ సుష్ఠమైన కార్యకర్త బయటకు వచ్చి మాకు అన్యాయం జరుగుతున్న మాట అనలేదు. ఎందుకు అనలేదండి? పార్టీ నిబంధనలకు కట్టుబడి ఉన్నారు.
అవును.
పార్టీ నిబంధనలు కట్టుబడి ఉంది, అలయన్స్ యొక్క ధర్మానికి కట్టుబడి ఉంది. ఇదేదో ఒక పోస్ట్ ఎక్కువ ఒక పోస్ట్ తక్కువ అన్నది సమస్య కాదు. ఇది కూటమి ముందుకెళ్ళాలి, 15-20 ఏళ్ళు ముందుకెళ్ళాలి. 2014లో కలిసేలా ప్రజలు ఆశీర్వదించారు, 2019లో విడిపోయేలా ప్రజలు చిత్కరించారు, 2024లో కలిసేలా మళ్ళీ ప్రజలు ఆశీర్వదించారు. ప్రజలు పదే పదే ఈ అలయన్స్ కోరుకుంటున్నారు, అభివృద్ధిని కోరుకుంటున్నారు, సంక్షేమాన్ని కోరుకుంటున్నారు అని పార్టీ మూడు పార్టీ కార్యకర్తలు నిబద్ధతగా పార్టీ యొక్క నాయకుల యొక్క ఆదేశాలను పనిచేస్తారు.